Sir, మీరు చెప్పిన విషయాలన్నీ అర్థమయ్యాయి. మళ్ళీ నేను ఇంకొక విషయం కూడా యువత గురించి అడగదలుచుకున్నాను. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తా ఉంటుంది. చదువుకొని పిహెచ్డీలు, పీజీలు అన్నీ చేసేసుకున్న తర్వాత చాలా మంది యువత బయటకు వస్తూ అందులో చాలా అతి తక్కువ మందికి, 10% మందికే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన శాలరీస్తో ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ మిగిలిన వాళ్ళందరూ 10-20 వేలతో అడ్జస్ట్ అయ్యే వాళ్ళే. సో అటువంటి వాళ్ళకి లైవ్ స్టాక్లో, వ్యవసాయ రంగంలో ప్రాసెసింగ్ పరంగా ఎలాంటి అవకాశాలు ఉన్నాయో కాస్త క్లియర్గా చెప్పండి.
ఒకటి మేడం, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్కి ఒకటి అంటే చదువుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఉపాధి అవకాశాలు లేకపోవటం. ఉపాధి అవకాశాలు లేకపోవటం 10 మందికే మెచ్యూర్డ్గా అంటే హై క్లాస్లో రావటం. అంటే మిగతా 90 మందికి కూడా అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలు ఉన్నాయి కదా అని ఎక్కడా ఉన్నాయని ఎతుక్కునే తీరిక యూత్లో లేదు. ఇవాళ మీరు తీసుకుంటే ఇప్పుడు ఒకప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలుగా వచ్చాయి. ఇప్పుడు చిన్న చిన్న మిషనరీ మోడల్లో విలేజ్ లెవెల్లో వస్తున్నాయండి. ఇప్పుడు మనం ఎలాగైతే తినటానికి లైవ్ కిచెన్ వెళ్తున్నామో, ఓపెన్ కిచెన్ అంటున్నారు.
అవును.
అలాగే పల్లెటూరులో కూడా ఇంటి దగ్గరే సర్వీస్ ఇస్తే డెవలప్ అయ్యే అవకాశాలు, వాళ్ళ కళ్ళ ముందు జరిగే అవకాశాలు ఉండడానికి ఉంది. కానీ అవి చేయాలనే ఆలోచన ఎవరికి ఉంది? ఇవాళ యూత్కి లేదు. అంటే క్రియేటివిటీ మైండ్ సెట్ అనేది లేదండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇప్పుడు ఎక్కడికో ఎందుకంటే మీరున్నారు, ఒక 50 మంది చదువుకొని ఉంటారు మీ క్లాస్లో. మీరందరూ ఒకే స్లాబ్ కింద చదువుకున్నారు, ఒకే చెరువు నీళ్ళు తాగారు.
అవును.
కానీ
<laughs>
ఎంతమంది అమెరికా వెళ్ళారు, ఎంతమంది మంచి డిగ్రీలు మంచి పట్టాలు తీసుకుని హోదాలో ఉన్నారు, ఎంతమంది గేదెలు కాస్తున్నారు, ఎంతమంది పొలం పని చేస్తున్నారు. అంటే అవి తప్పని కాదండి, అంటే మైండ్ సెట్టే. ఏదున్నా మైండ్ మెంటల్గా మనం ఆలోచించే విధానంలోనే ఉంటుందండి. చిన్నప్పటి నుంచి మనం పెరిగే విధానం, మనం ఆలోచించే విధానం అంటే ఏం లేదండి. మనం స్కూల్ లెవెల్లోనే కొన్ని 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 వారాలు కొన్ని నెలల్ని మనం పని విషయంలో కనుక కొంచెం ఫ్యాక్టరీలు చూడటానికి, లేదంటే ఇండస్ట్రియల్ ఏరియాస్, లేదంటే పొలం, అగ్రికల్చరు, కోళ్ల ఫారాలు, లేదంటే టూరిస్ట్ ప్లేస్లు, రకరకాల విధానాల్లో కనుక స్టూడెంట్ని డైవర్ట్ చేయడం ద్వారా మనకు అలా ఉంటుందండి. ఇప్పటికైతే ప్రజెంట్ మన దగ్గర అయితే చాలా రకాల మిషనరీ వచ్చిందండి. కందిపప్పుని ఇంటి దగ్గర వేసుకోవచ్చు, మన ఇంటి ముందే పెట్టుకొని వాళ్ళ ముందే చూసి వేయచ్చు ఒక ఊర్లో. అంటే మొబైల్ మిషనరీ సిస్టమ్స్ వచ్చినాయండి అంతా.
ఓకే.
కానీ ఎవరికీ దాని గురించి తెలియదు. ఇప్పుడు PMGV అని గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్కీమ్ పెట్టింది. కానీ ఎవరికి అంత టైం లేదండి. డబ్బు ఊరకే రావాలి ఇప్పుడు. అంత ఒక 5 ఏళ్ళు ఫాస్ట్‌గా వచ్చేయాలి.
ఫాస్ట్‌గా వచ్చేయాలి. అవును.
అంటే మీరేం పెట్టకూడదు, డబ్బు రావాలి. లేదు 1,00,000 పెట్టారనుకోండి, ఒక 5,00,000 రావాలి ఒకే సంవత్సరంలో.
Easy money.
Easy money. ఇలాంటి పరిస్థితుల్లో దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు తప్ప, అగ్రికల్చర్ సెక్టార్‌లో కానీ, లేదంటే ఇంకా రకరకాల పోల్ట్రీలో గానీ, ఫిషరీస్‌లో గానీ, రకరకాల సిస్టమ్స్‌లో చాలా అవకాశాలు ఉన్నాయండి యూత్‌కి. అందరూ కాకపోతే హైదరాబాద్‌లోనే ఉండాలి, ఇక్కడే ఉద్యోగం చేయాలి, ఇక్కడ అమ్మాయినే లవ్ చేయాలి, ఇక్కడే పెళ్లి చేసుకోవాలి.
<laughs>
ఇట్లాంటి యాటిట్యూడ్‌తో ఉన్నారు.
అలా మారిపోయింది మొత్తం.
ఆ! అంటే వాళ్ళ డెస్టినేషన్ అనేది ఇక్కడ పెట్టుకున్నారు. అక్కడ పెట్టుకుంటే ఏదో ఇయన్నీ కనపడతాయండి. <chuckles>
అక్కడేముంటుందండి? మాకేమైనా స్విగ్గీ ఉంటుందా? జొమాటో ఉంటుందా?
అంటే అది కూడా కరెక్టేగా.
కేఎఫ్‌సీలు, బర్గర్‌లు ఉంటాయా? హ్మ్.
ఇక్కడైతే అక్కడ ఊళ్ళో అయితే మామూలుగా స్విగ్గీకి స్కూటీ యేసుకొనెళ్తే అరే సిగ్గులేదా అంటారు.
హ్మ్.
ఇక్కడైతే 15,000 తీసుకొని స్విగ్గీకి స్కూటీ యేసుకొని ఎళ్ళొచ్చు.
<laughs> ఒకప్పుడు ఫారెన్ ఎళ్లి బాత్రూములు కడిగినా చాలనుకునేలాగా ఉందిది.
ఉద్యోగం చేసుకో. అవును. నిజమే గండి. ఇప్పుడు కూడా ఫారెన్ ఎళ్ళిన బాత్రూమ్‌లు కడుగుతున్నారు, పెట్రోల్ కొడుతున్నారండి.
హ్మ్. కానీ అది ప్రౌడ్‌గానే ఫీల్ అవుతారు అక్కడ చేయటం వల్ల.
అక్కడంటే ఎవరికి తెలీదు గదా!
<laughs> యెస్.
<chuckles> కానీ ఇక్కడైతే అవకాశాలున్నాయండి.
లైవ్ స్టాక్‌లో ఎలాంటి అవకాశాలున్నాయి? వ్యవసాయంలో ఎలాంటి అవకాశాలున్నాయి? చాలా చక్కగా చెప్పారు సార్. అయితే మరి డైరీ రంగంలో ఎలాంటి ఉపాధి అవకాశాలున్నాయి?
డైరీ రంగంలో అయితే అండి అపారమైన అవకాశాలున్నాయి.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో ఈటన్నిటికంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది దానికి.
ఓకే. <chuckles>
అంటే మిల్క్ టెస్టింగ్ అండి.
హ్మ్.
క్వాలిటీ సెక్టారు. తర్వాత milk machinery running, operating sector, technical, electrical చాలా రకాల ఉపాధి అవకాశాలున్నాయండి. కానీ ఇవి చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
ఇవి చేసేవాళ్ళు లేరు. కానీ అది చేయాలి అనుకుంటే ఇవాళ మంచి మంచి సాలరీస్, ఇవాళ సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ కంటే కూడా ఒక ఎలక్ట్రీషియన్‌గా ఉండేవాళ్ళు నెలకి 50,000 సంపాదించుకునే అవకాశం ఉంది. ఆ ఆ అవకాశాల్ని అందిపుచ్చుకోవట్లేదు గానీ, డైరీ రంగంలో అయితే అండి ఇప్పుడు మనం మిల్క్ తీసుకుంటున్నామండి. పల్లెటూరులో ఇంతకుముందు ఎలా ఉండేదంటే మీరు చిన్నప్పుడు లేదంటే పాల కేంద్రాలుండేయి.
పాల కేంద్రాలుండేవి.
పాల కేంద్రానికి పాలు పోసి రావాలంటే మన ఇంట్లో ఉండే ఒక గేదుంది.
హ్మ్.
ఒక గేదె ఏమైందంటే సడెన్‌గా దానికి జ్వరం వచ్చింది. జ్వరం రావడంతోటే మన ఇంట్లో ఉండే పెద్దాళ్ళెళ్ళి మిల్క్ తీసుకురావాలంటే జనరల్‌గా ఏంది ఈరోజు మిల్క్ తీసుకురాలేదని అడిగితే దానికి జ్వరం వచ్చింది. ఎందుకు చాలామంది తాగుతారు ఆ పాలు.
ఆ!
ఎందుకు జ్వరం వచ్చిన పాలు కాలువలో పారబోసాయని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి ఏందంటే అండి, డబ్బులు ఇలాంటియన్నీ ఎక్కడ ట్రేస్ చేస్తున్నారంటే, ఇప్పుడు విలేజ్ లెవెల్‌లోనే ఒక పాల కేంద్రం ఉండి, దాని దగ్గరే ఈ ఎవరైతే గేదెలు జ్వరం తగిలింది, ఎవరైతే ఎలాంటి మేతలు మేపుతున్నారు, దానికి ఇచ్చే ఫీడింగ్ ఎలాంటిది, దానికి తాపిచ్చే నీళ్ళు ఎలాంటివి, ఇలాంటివన్నీ అనాలిసిస్ చేయడానికి రాబోయే రోజుల్లో విపరీతమైన రిక్వైర్మెంట్ ఉందండి డైరీలకి.
డబ్బులొస్తే చాలు. హ్మ్. అవును. యెస్.
ఆ రంగంలో అంటే క్వాలిటీ, దానికి చదువు అవసరం అంటే నాలెడ్జి ఉంటే చాలండి. ప్రతిదానికి చదువు అవసరం లేదు. చదువు అనేది మనం ముందుకెళ్ళటానికి కావాల్సిన ఒక ఇదండి, సర్టిఫికెట్టే. కానీ మనం నేర్చుకుంటే చాలా రంగాల్లో, చాలా విధానాల్లో మనం ప్రాక్టికల్‌గా కూడా నేర్చుకొని పని చేయొచ్చు. అంటే ముందు మనం అక్కడ చెయ్యాలి అనే బలమైన కోరిక యూత్‌లో ఉంటే ఒక డైరీ రంగమే కాదండి, ఒక రకరకాల రంగాలున్నాయి.
హ్మ్.
రకరకాల రంగాల్లో చాలా రకాల ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. అది చాలా రకాలుగా ముందుకెళ్ళొచ్చు. కానీ దీన్ని ఒక ఒక లైన్‌లో పెట్టి ముందుకు తీసుకెళ్లే వాళ్ళే లేరు ఇప్పుడు. మార్గనిర్దేశం చేసే వాళ్ళే లేరండి యూత్‌కి.
రైట్.
అదే కావాలి.
చాలా చక్కగా వివరించారు నాగమల్లేశ్వరరావు గారు. సో అందరికీ ఉపయోగపడుతుంది, యువతకి ఎక్కువగా ఉపయోగపడాలని ఆశిద్దాము. సో చూశారు కదండి, ఇది కమ్మ నాగమల్లేశ్వరరావు గారి విజయగాథ. సో ఆయన ప్రస్థానం ఎక్కడ మొదలైంది, ఎంత సాధించిందో మీరు చూశారు కదా. ఒక 6వ తరగతి చదివినటువంటి ఒక రైతు 100 కోట్ల టర్నోవర్ని సాధించినప్పుడు ఇమాజిన్ డిగ్రీలు చదివినటువంటి మీరు ఇంకెన్ని అద్భుతాలు సృష్టించగలరు. సో మీలాంటి యువత కోసమే వ్యవసాయ రంగంలో చాలా అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. సో మీరు యువ రైతు పారిశ్రామికవేత్తలుగా మారి వేల మందికి ఉపాధిని కల్పిస్తారా లేదా ఉద్యోగాల పేరుతో కూలీలుగా మిగిలిపోతారా అనేది choice is yours. Telugu one ఆకాంక్ష మాత్రం మీరు యువ రైతు పారిశ్రామికవేత్తలుగా మారాలని. సో ఆ ఉద్దేశంతోనే ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. So choice is yours. నమస్తే.